13/2024 సాయంత్రం 8:30 గంటలకి Jaganmohan Reddy గారికి ఇక్కడ దెబ్బ తగిలిందని, రక్తం వచ్చిందని చిన్న ఫస్ట్ ఎయిడ్ చేశారు బస్సులోనే.
Sir. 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 Sir.
ఆ తర్వాత కూడా ఆయన కార్యక్రమం కంటిన్యూ చేశారు, ఆయన ఏమీ ఆగిపోలా.
Sir. Continue చేస్తాను. Yes sir. Sir.
తర్వాత కార్యక్రమం అయిపోయిన తర్వాత అర్ధరాత్రి అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వూండ్ సర్టిఫికేట్ తీసుకున్నారు.
Sir. Sir.
Wound సర్టిఫికేట్లో వచ్చింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి 1.5 into 1.5 into 1.2 centimetres laceration ఉందని వచ్చింది.
Sir.
అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి abrasion 2 to 3 mm millimetres abrasion ఉందని చెప్పి, అప్పర్ I కింద ఉందని చెప్పి రాశారు.
Sir. Yes sir.
ఇది జరిగిన సంఘటన. వూండ్ సర్టిఫికేట్ తీసుకున్నారు కానీ ఆ రోజున ఎఫ్ఐఆర్ కట్టలా.
Yes sir.
మర్నాడు ఉదయం 9 గంటల ప్రాంతంలో ఎఫ్ఐఆర్ కట్టారు. డిలేకి ఎక్స్ప్లెనేషన్ ఎక్కడా ఇవ్వాల FIR.
Yes sir.
Vellampalli Srinivas complainant.
Sir.
అతను చెప్పింది ఏంటంటే ఎవరో రాయేసి కొట్టారు అని చెప్పాడు. రాయేసి కొట్టారు అనటానికి అక్కడ సీసీ ఫుటేజ్ కానీ, అక్కడ కొన్ని వందల ఫోన్లలో, కొన్ని వందల టీవీ కెమెరాల్లో Running వీడియోలు తీస్తూ ఉంటారు.
Sir. Sir.
అందులో ఎక్కడా కూడా వీళ్ళకి సీసీ ఫుటేజ్లో కానీ ఎక్కడా కానీ రాయేసి కొట్టినట్టుగా ఏ సాక్ష్యం లభించలేదు.
Yes sir. Yes sir.
Much less ఎవరు కొట్టారు అనే దానికి అసలు సాక్ష్యమే లేదు.
Yes sir.
ఆ రోజున ఈ కుర్రాడు సతీష్ అనే కుర్రాడిది పుట్టినరోజు.
Yes sir.
మర్నాడు వాడి పుట్టినరోజు అయితే ఈ సంఘటన జరిగిన రోజు అర్ధరాత్రి అప్పుడు వీళ్ళు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ సెంటర్లో, డాబా కొట్ల సెంటర్లో కేక్ కట్ చేసుకున్నారు.
Sir. Sir.
Cake cut చేసుకుని కొంచెం ఈలలు కేకలు వేసుకుంటారు.
Yes sir.
అది చూసి రాయేసి కొట్టినందుకు లేకపోతే జగన్కి రాయి దెబ్బ తగిలినందుకు వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని చెప్పి ఎవరో అక్కడ దారిని పోయేవాళ్ళు అక్కడ ఎమ్మెల్సీ రుహుల్లాకి కబురిచ్చారు.
Celebrate. Sir. Sir.
కబురిస్తే అంతే, ఈ పిల్లోడి మీద జీరో ఇన్ అయ్యారు. నిజానికి ఆ సంఘటన జరిగిన టైంలో ఈ పిల్లోడు బట్టలు కొనుక్కోవడానికి అని చెప్పి బీసెంట్ రోడ్డుకు పోయాడు, పుట్టినరోజు బట్టలు కొనుక్కోవడానికి.
Sir. Yes sir.
దానికి అతని దగ్గర ఏమి ఆధారాలు ఉండవు.
Aadhaar.
కాకపోతే అతని సెల్ ఫోన్ మూవ్మెంట్ చూస్తే మీరు ఆ టైంలో బీసెంట్ రోడ్లో మీకు లొకేషన్ కనిపిస్తుంది.
Moment చూస్తాను సార్.
ఈ పిల్లోడిని, ఈ పిల్లోడితో పాటు తిరిగే పిల్లలందరినీ 7-8 మందిని, 6-7 మందిని సడన్గా ఇంట్లో నుంచి ఎత్తుకుపోయారు. ఎత్తుకుపోయి వన్ టౌన్ వెనకాల సిసిఎస్లో పడేసి ఇరగబాదారు. ఇరగబాది నువ్వు ఒప్పుకో, లేకపోతే మీ అమ్మా నాన్న కాల్చి పడేస్తాం, నువ్వు ఒప్పుకుంటే నీకు 2 లక్షలు ఇస్తాం అని చెప్పి వాడిని బెదిరించారు.
Sir. Yes sir.
విపరీతమైన స్ట్రెస్లో పెట్టారు. తర్వాత ఎవడు చెప్పాడో ఇంకొక పేరు తెలియదు కానీ పెద్ద దుర్గారావు అని చెప్పి ఈ పిల్లోడు,
అవును సార్.
Sir.
ఇతను బ్రదర్ అవుతాడా, ఇతను బాబాయ్ అవుతాడా? బాబాయ్ అవుతాడు.
Yes sir.
ఇతను పాలిటిక్స్లో యాక్టివ్గా తిరుగుతూ ఉంటాడు.
Yes sir.
ఇతని పేరు చెప్పారు.
Sir.
ఈ పిల్లాడిని తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇల్లు చూపించమని చెప్పి ఇతన్ని Pick చేశారు.
Yes sir. Yes sir.
ఇతన్ని పికప్ చేసి ఇతన్ని మళ్ళా సిసిఎస్లో పట్టుకుని ఇరగ్గొట్టి అక్కడి నుంచి మైలవరం షిఫ్ట్ చేసి మైలవరంలో బట్టలు తీసి కాళ్ళు పంగలు తీసి కాళ్ళ మీద ఒంటి నిండా పిచ్చ కొట్టుడు కొట్టారు 5 రోజుల పాటు.
Sir. Yes sir. Sir. Yes sir.
సలీం గారు లాయరు, ప్రోబోనో లాయరు, ఆయన ఫీజు తీసుకోకుండా ఆయన అప్పుడు అంతకు ముందే కోడికత్తి సీనుకి లాయర్గా ఉన్నాడు కాబట్టి ఆయనే వచ్చి వాలంటరీగా ప్రోబోనో వీళ్ళ కేసు టేకప్ చేసి సెర్చ్ వారెంట్ వేశారు.
Yes sir. Sir. Yes sir.
వేసి 22వ తారీఖున హెవియస్ కార్పస్ వేస్తానికి ప్రిపేర్ అయిన టైంలో ఇక వాళ్ళ చేతగాక ఈ దుర్గారావును వదిలిపెట్టారు.
Sir.
దుర్గారావుకి ఇచ్చిన ఆఫర్ ఏంటంటే, నీకు 50 లక్షలు క్యాష్ ఇస్తాము, వైసీపీలో మంచి పోస్ట్ ఇస్తాము, నువ్వు కేవలం బోండా ఉమ పేరు, లోకేష్ గారి పేరు చెప్పు చాలు, బోండా ఉమ చెప్తే నేను చేయించాను, నేను 1000 రూపాయలు ఇచ్చి ఈ పిల్లోడితో రాయి వేయించాను అని చెప్పు చాలు అని బలవంత పెడితే ఇతను ఒప్పుకోలే.
Sir. Yes sir. Sir.
నేను అటువంటి ఏదో పనులు చేయను అని చెప్పి నిజాయితీగా నిలబడ్డాడు. కేసులో బిల్డప్ చేసిన కేసు ఏంటంటే ఎఫ్ఐఆర్.
Sir.
అసలు ఇతన్ని ఐడెంటిఫై చేయడానికి వాళ్ళు ఎంచుకున్న మార్గం ఏంటంటే, ఇతని ఫ్రెండ్ చుట్టం కూడా వాడు చిన్న దుర్గారావు, వాడి పేరు నుంచురా చిన్న దుర్గారావు, వీళ్ళందరూ Friends తిరుగుతూ ఉంటారు.
Yes sir. Yes sir. Yes sir.
ఆ రోజున సాయంత్రం ఇతను చేతిలో ఒక రాయి పట్టుకుని ఆ బ్రిడ్జి దగ్గర ఉన్నట్టు, ఈ పిల్లోడు అట్లా పోతా అంటే అరే నువ్వు కూడా ఒక రాయి పట్టుకోరా, జగన్ని రాయేసి కొడదామని చెప్పినట్టు, నాకు వద్దురా అని చెప్పి అతను ముందుకు వెళ్ళిపోయినట్టు.
Sir. Sir. Yes sir. Sir. Sir.
ఇతను ఆ రోజు రాత్రి వాళ్ళ నాన్నకి చెప్పాడంట.
Yes sir.
ఇది 13వ తారీఖు రాత్రి.
Right.
14వ తారీఖు సాయంత్రం టప్పుడు ఎక్కడో స్కూల్ దగ్గర కూర్చుని ఉంటే ఇతను అన్నాడంట, నేనే వేసి కొట్టాను, బ్రహ్మాండంగా తగిలింది అని అతను విన్నట్టు వెళ్ళి వాళ్ళ ఫాదర్కి చెప్పినట్టు.
Sir. Sir.
ఎప్పుడు 14వ తారీఖు నైట్
Yes sir.
చెప్పి 7:30 కల్లా నిద్రపోయాడంట.
Sir.
15వ తారీఖున వాళ్ళ నాన్న ఏం చేయడు.
Yes sir.
16వ తారీఖు మార్నింగ్ వాళ్ళ నాన్న వెళ్ళి విఆర్ఓకి, స్వర్ణలత అని ఒక లేడీ విఆర్ఓకి చెప్పినట్టు, Extra judicial confession, VRO వెళ్ళి పోలీసులకి చెప్పినట్టు, ఆ రకంగా ఇతన్ని ఐడెంటిఫై చేసినట్టు, 16వ తారీఖున ఇతన్ని ఐడెంటిఫై చేసినట్టు కల్పించారు.
Sir. Yes sir. Sir. Yes.
కానీ ఇతన్ని 15వ తారీఖునే పికప్ చేశారు. నిన్ను 16న పికప్ చేశారు కదా, అంతకు ముందు రోజే కదా వీడిని పికప్ చేసింది.
అవును సార్.
15వ తారీఖునే వీడిని పికప్ చేశారు.
Yes sir.
But Swarnalatha చెప్పినట్టు ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ అంతా రాసింది 16వ తారీఖు.
Yes sir.
ఇదొక అంటే నేను అనేది ఏంటంటే, తప్పుడు కేసు పెట్టడానికి కూడా తెలివితేటలు ఉండాలి కదా, అది కూడా లేదు వీళ్ళకి.
Sir.
ఇంత దరిద్రంగా కేసు బిల్డప్ చేశారు.
Sir.
అతనితో 164 చేయించారు.
Sir.
చేపిస్తే అతను నిజాయితీగా జడ్జి ముందు నాకు అసలు ఇవన్నీ తప్పు, నేను ఎప్పుడు అట్లా అనలేదు అని చెప్పి 164 ఇచ్చాడు.
Sir.
That means అసలు మీరు ఎక్యూజ్ని ఐడెంటిఫై చేయడానికి వాడిన రూట్ మొత్తం అది నెగిటివ్ అయిపోయింది, డిస్ప్రూవ్ అయిపోయింది.
Yes.
తర్వాత ఇతని మీద ఈ ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ తప్ప ఇంకా ఏ ఆధారము తర్వాత కూడా సేకరించలేకపోయారు, ఎందుకంటే ఏం జరగలేదు కాబట్టి.
Sir.
తర్వాత ఒక కొత్త క్యారెక్టర్ను ప్రవేశపెట్టారు, ఈడిగ ప్రదీప్ కుమార్ అని చెప్పి. అతను ఎవరో ఎవరికీ తెలియదు, ఇతనికి కానీ వీళ్ళ నాన్నకి కానీ విఆర్ఓ మొహం ఇవాళకి తెలియదు, ఏనాడు చూసి ఎరగల, ఎక్స్ట్రా judicial confession లేదు.
Yes sir. Sir. Sir, స్వర్ణలతను చూడలేదు సార్. స్వర్ణలతను చూడలేదు సార్.
స్వర్ణలతను వీళ్ళు ఏనాడు చూడలా, అసలు స్వర్ణలత అంటే ఎవరో కూడా తెలియదు.
Sir.
తర్వాత తప్ప ఈడిగ Pradeep Kumar అనే క్యారెక్టర్ను ఒకటి ప్రవేశపెట్టారు.
Sir. Sir.
అతను స్టేడియంలో కర్రసాము నేర్పిస్తూ ఉంటాడు. అతను ఆ రోజున జగన్ ప్రొసెషన్ వెళ్తాందని చెప్పి ఒక చోట బెంచి మీద కూర్చుని ఉంటే ఈ పిల్లోడు అక్కడ పక్కన నుంచున్నట్టు, చేతిలో రాయి పట్టుకుని జగన్ మీదకి రాయి ఇసిరినట్టు ప్రత్యక్ష సాక్షిగా అతన్ని Plant చేశారు Ediga Pradeep Kumar.
Sir. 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 Eediga Pradeep. Yes
అతనితో 164 కూడా అట్లాగే చెప్పించారు. కానీ ఇక్కడ వీళ్ళు మర్చిపోయిన చిన్న లాజిక్ ఏంటంటే, ఏప్రిల్ 22వ తారీఖున ఈడిగ ప్రదీప్ కుమార్తో 164 చేపిస్తారు Magistrate ముందు.
sir. Yes sir.
April 27వ తారీఖు, సారీ 27వ తారీఖున 164 చేయించారు.
Yes sir.
22 ఏప్రిల్లో బెయిల్ పిటిషన్ వేశారు, ఈయన సలీం గారు వేశారు.
Oh. Yes sir.
దానికి కౌంటర్ వేయడానికి నెల రోజులు తీసుకున్నారు.
Sir.
23 మే 23/5న కౌంటర్ వేశారు.
Yes sir.
కౌంటర్లో ఎక్కడా కూడా ఈడిగ ప్రదీప్ కుమార్ అనే పేరు కానీ, ఇట్లా ఒక ప్రత్యక్ష సాక్షి ఉన్నాడు కానీ ఎక్కడా లేదు.
Sir. లేదు సార్.
రిమాండ్ రిపోర్ట్లో LW 1 to 12 12 మంది విట్నెస్ల్ని ఎగ్జామిన్ చేసినట్టుగా రిమాండ్ రిపోర్ట్లో రాసుకున్నారు.
ఎస్ సార్. లేదు సార్, ఇతను లేదు. ఈడిగ ప్రదీప్ కుమార్ లేదు.
12 మంది ఎవరన్నది స్టేట్మెంట్లు ఉన్నాయి.
ఎస్ సార్.
ఈడిగ ప్రదీప్ కుమార్ లేడు అందులో 1 to 12లో.
ఎస్ సార్. లేదు సార్.
రిమాండ్ రిపోర్ట్లో 1 to 12 చూపించారు, విట్నెస్ల పేర్లు కూడా రాయలే ఆ ఫార్మాట్లో.
Sir. Yes sir. Sir. Yes sir.
Counter వేసిన దాంట్లో కూడా 1 to 12 అనే అంటున్నారు తప్ప 13th witness ఉన్నట్టుగా ఎక్కడ కౌంటర్లో రాయలే.
Sir.
అంటే Ediga Pradeep Kumar does not exist on records, but he exist in a magisterial recording of statement 164.
Yes sir. Yes sir. Yes sir.
అతను నిజంగా ప్రత్యక్ష సాక్షి అయితే అతనితో టీఐపి పెరేడ్ చేయించాలి, Test identification parade.
Yes sir. Yes sir.
నెల 45 రోజుల పాటు ఇతను రిమాండ్లో ఉంటే టెస్ట్ ఐడెంటిఫికేషన్ పెరేడ్ కూడా చేయలే, File కూడా చేయలే test identification parade.
Sir. Yes sir.
23 మే నాడు కౌంటర్ వేస్తే 28వ తారీఖున మ్యాజిస్ట్రేట్ గారు బెయిల్ ఇచ్చింది.
Sir. Sir.
Bail ఇస్తూ ఆవిడ రాసింది ఏంటంటే, ఇతనికి ఏ మోటివ్ ఉన్నట్టుగా, ఇంటెన్షన్ ఉన్నట్టుగా ఎక్కడా మీరు ఎవిడెన్స్ తీసుకురాలా.
Yes sir.
రెండు, టెస్ట్ ఐడెంటిఫికేషన్ పెరేడ్ చేయడానికి ఏ చర్యలు తీసుకోవాలా,
Yes sir.
ఏ రకమైనటువంటి సాక్ష్యాలని మీరు తీసుకురాలా ఇప్పటి వరకు, కాబట్టి నేను బెయిల్ ఇస్తున్నాను అని చెప్పి బెయిల్ ఆర్డర్లో రాసింది.
Yes sir. Sir. Sir.
అంటే those are all observations.
Yes sir.
అంటే ఎక్కడా వీళ్ళు రిటర్న్ కౌంటర్లోనే కాకుండా ఓరల్ ఆర్గ్యుమెంట్స్లో కూడా ఎక్కడా ప్రదీప్ కుమార్ గురించి కానీ 13వ విట్నెస్ గురించి కానీ మాట్లాడలేదనేది మనకు అర్థమవుతుంది.
Yes sir.
Bail ఆర్డర్లో కూడా మ్యాజిస్ట్రేట్ గారు 1 to 12 అనే రాసింది.
Sir.
ఇది జరిగిన విషయం.
Sir.
మేం డిమాండ్ చేసేది ఏంటంటే, ఇవాళకి కూడా ఆ బెయిల్ కండిషన్స్ని ఫుల్ఫిల్ చేయడం కోసం వారం వారం వెళ్ళి పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టి రావాల్సి వస్తారు.
Sir. Sir.
Police స్టేషన్లో సంతకం పెడితే నీళ్లు తీసుకురా, ఇల్లు మా పోలీస్ స్టేషన్ ఊడు, ఆ పని చేయి ఈ పని చేయి అని చెప్పి ఇవాళకి కూడా ఆ పిల్లోడితో ఆ పనులు చేయించుకుంటారు.
Sir.
ఇంత అవసరం ఏమి లేదు పోలీస్ స్టేషన్లో.
Yes sir.
అందులోనూ ఒక పోలీస్ డిపార్ట్మెంటు ఆ రోజున ఏ కారణాల వల్ల అయితే కానివ్వండి, దుర్మార్గంగా ఒక అమాయకుడి మీద, ఒక వడ్డెర కుర్రాడి మీద, వాడు ఒంటి ఊపిరోడు, వాడికి అరే పైన రెండు గుడ్డీలు ఇప్పు, పైన రెండు గుడ్డీలు ఇప్పు, వాడికి కొంచెం బై బర్త్ వాడు వీక్ fellow.
Yes sir. Yes sir. అవును సార్.
వాడి చెస్ట్ చూడండి లోపలికి ఉంటుంది, వాడికి
సార్. సార్. అవును sir.
ఎక్కువ పని కూడా చేయలేడు వాడు.
Yes sir.
అంత పిల్లోడి మీద తప్పుడు కేసు పెట్టారు.
Sir. Sir.
All right, మీకు ఆ రోజున ఏమున్నాయో ఉన్నాయి, కనీసం ఇప్పుడైనా కానీ వాడి మీద జాలి చూపించాలి కదా.
Sir. Yes sir.
ఇప్పటికి కూడా వాడిని ఒక అధముడిలాగా వాడితో పాచి పని చేయించుకోవడం ఏంటండి? ఎందుకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా?
Sir.
ఇది ముందు వాళ్ళకి చెప్పి కట్టడి చేయాలి.
Sure.
రెండోది, ఇన్ని లాక్యునాలు ఉన్న కేసుని ఇతని మీద కంటిన్యూ చేయడం అనేది అమానుష్యం కాబట్టి ఇతని మీద కేసుని ఇమీడియట్గా విత్డ్రా చేయాల్సింది.
Yes sir. Yes.
Withdraw చేసి file a final report.
Yes.
ఈ కేసులో అసలైనటువంటి ఇంజర్డ్ ఎవరైతే ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు.
Sir.
Even ఈ statement is not recorded.
Yes.
అంటే ఇంజర్డ్ స్టేట్మెంట్ లేకుండానే కేసు ఉంటుందా?
Yes.
So this case cannot be sustained, it has to be thrown into the dustbin.
Sir. Yes sir. Yes.
So మా డిమాండ్ ఏంటంటే కేసు అర్జెంటుగా క్లోజ్ చేయండి, వాళ్ళు బెయిల్ బాండ్స్ వెనక్కి ఇప్పించండి. ₹1,00,000 బెయిల్ బాండ్ కట్టించారు క్యాష్.
Yes sir.
వాళ్ళ బతికెంత, వాళ్ళు ఎంత రోజు వడ్డీ పని చేసుకునేవాళ్ళు.
Yes sir.
వాడు కొట్టిన దెబ్బలకి వాడు ఇవాళకి అన్నం కూడా కలుపుకోలేకపోతున్నాడు.
Sir.
వాస్తవం, వాళ్ళ అమ్మ అన్నం కలిపి పెట్టాల్సి వస్తుంది.
Sir. Yes sir.
First demand is that case should be closed.
Yes.
రెండోది, ఇంత దుర్మార్గపు కేసు ఇంత దుర్మార్గంగా ఒక అమాయకుడి మీద పెట్టి
Sir.
Third degree ఉపయోగించి మానసికంగాను శారీరకంగాను క్షోభకు గురి చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి అటువంటి బెదిరింపులు బెదిరించినటువంటి పోలీస్ ఆఫీసర్ల మీద
Sir.
ఎట్టి పరిస్థితుల్లోనూ చర్యలు తీసుకోవాల్సింది.
Sir.
మీరు డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటారో, వాళ్ళ మీద ఐపీసీ కేసులు పెట్టుకుంటారో మీ ఇష్టం, but action should be taken on them and they should confess what they have done and why they have done.
Sir. Sir. Yes.
ఎవరి ప్రోద్బలంతో ఎవరు చెప్తే చేశారో రికార్డు మీదకి తీసుకురండి.
Yes.
వాళ్ళు మేమేం చేయం సార్, పైనుంచి చెప్పారు అంటే ఆ పై చెప్పినాడు ఎవడో వాడి పేరు రాపించండి.
Sir.
Bring it on record and tell the public that this is what is happen.
Yes.
I'll get it enquired, sir.
మూడోది,
Sir.
వీళ్ళ కుటుంబం ఇప్పటికే ఆర్థికంగా చాలా నష్టపోయింది.
Sir.
ఆ నష్టపోయిన దాన్ని పూర్తి చేయమని అడుక్కోవడానికి రాలా.
Sir.
ఇంత దుర్మార్గం చేసిన state and police department are responsible to fill up the and pay him compensation.
Sir.
And we demand that the government or the police department చేస్తారో, లేకపోతే ఆ రోజు చేసిన పోలీసుల దగ్గర వసూలు చేస్తారో, లేకపోతే ఆ దుర్మార్గం వైసీపీ పార్టీ దగ్గర వసూలు చేస్తారో, రాజశేఖర రెడ్డి దగ్గర వసూలు చేస్తారో, ఎమ్మెల్సీ దగ్గర వసూలు చేస్తారో, ఆ శ్రీనివాస్ రెడ్డి కార్పొరేటర్ మొగుడు దగ్గర వసూలు చేస్తారో మాకు అనవసరం.
Sir.
We demand that you pay a compensation of at least 10 lakh rupees to the family, because that is what they have undergone.
Sir. Yes, sir.
And it is a very small amount compared to what they underwent.
Sir.
So these are the three demands.
Sure, sir. I'll get it enquired, sir. మొత్తం చూసి మీరు చెప్పిన facts
You give us a time-bound program to bring the case to a conclusion.
sir. Sir. Conclude. Yes.
Kindly give us a time frame.
Sure, sir. Maybe in a month or two, sir. In a month's time, we'll finalize the case.
By the end of the month, you please come to a conclusion.
Yes.
నేను ఇది ఇప్పుడు ఈ కాగితాలన్నీ మీ దగ్గర ఉన్నాయండి.
Sir.
నేను చెప్పినవన్నీ మీకు అర్థమవుతాయి మీరు చూస్తే.
Sir.
I know you people are busy, but put somebody on this job,
Sir. I'll endorse to some officer, sir, and get it re-enquired. ఎవరైతే ఐఓ ఉన్నారో.
get it re-enquired.
Yes sir.
దాన్ని ఒక కంక్లూజన్ తీసుకురండి ఈ నెలాఖరు.
Sir. Yes, sure
If the case is not lifted on this fellow, with the same evidence, with the same logic, I will go to the High Court and demand a
sir. Sir. Sure sir. ఎలా ఉందో అలా చేస్తాను sir.
judicial enquiry or something on this.
Yes
So ఇది మా రిక్వెస్ట్.
అలాగే
దెబ్బలకి తట్టుకుని కూడా వాళ్ళు అబద్ధం చెప్పడానికి ఇష్టపడరు.
సార్.
నిజాయితీ అంటే అది.
Sir. Exam
You find out, you re-examine.
వాడు అంతా ఆ రోజు ఎక్కడున్నాడు, ఏంటి అసలు?
ఎక్కడి నుంచి తెచ్చి వాళ్ళు ప్లాన్ చేశారో చూడండి.
Yes
ఎవరు చేశారో ఎవరు చేయించారో మీరు రికార్డు మీద తీసుకురండి.
yes sure yes
మీరే పబ్లిక్ చెప్పండి ఇలా ఇలా జరిగిందని చెప్పి. ఇది 100% తప్పుడు కేసు కాబట్టి ఈ నెలాఖరు కల్లా దీన్ని డిస్పోజ్ చేయమని చెప్పి కోరుతున్నాం.
sir. Sir.
To my heart, I know that it is a false case and we can prove it as a false case.
Yes
And మీరు ఆ ఎంక్వైరీలో అది తేల్చకపోతే we will approach the appropriate forum.
sure.
Yes. Commissioner Rajasekhar Babu గారి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి బాధితుడైనటువంటి సతీష్ చేత వినతి పత్రం ఇప్పించాం. అందులో 4 న్యాయమైన కోరికలు ఉన్నాయి. ముందుగా ఏంటంటే తన మీద పెట్టినటువంటి అత్యంత తప్పుడు కేసుని వెంటనే క్లోజ్ చేయాలని, అలాగే తన మీద వాళ్ళ బాబాయ్ మీద, మిగిలిన కుర్రాళ్ల మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించి లేని కేసును ఒప్పించడానికి అన్ని రకాల తప్పుడు పద్ధతుల్ని వాడినటువంటి పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని, వాళ్ళ కుటుంబం పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు, పడిన నష్టానికి కాంపెన్సేషన్ ఇవ్వాలని, కనీసం వాళ్ళ కుటుంబానికి 10 లక్షల రూపాయల కాంపెన్సేషన్ ఇవ్వాలి అని. నాలుగోది, బెయిల్ కండిషన్స్లో భాగంగా ఇప్పుడు వారం వారం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టే క్రమంలో తనకి ఇబ్బంది, ఇప్పటికీ కూడా అతన్ని లోకల్ పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు పెడుతున్నారు. ఆ ఇబ్బందులు తొలగించాలని ఈ 4 డిమాండ్లని కమిషనర్ గారి మీద ముందు ఉంచాం. ఆయన నేను చెప్పినవన్నీ నోట్ చేసుకుని కేసులో ఉన్నటువంటి తప్పులు, వాళ్ళు చేసినటువంటి కుట్రలు, ఒక తప్పుడు కేసును బిల్డప్ చేయడంలో చేసినటువంటి పొరపాట్లు, వీటన్నిటినీ వివరంగా ఆయన ముందుంచాం. అవన్నీ ఆయన నోట్ చేసుకుని దాని మీద రీఎంక్వైరీ పెట్టి ఈ నెలాఖరు కల్లా దీన్ని ఒక కొలిక్కి తీసుకొస్తాము అని చెప్పి ఎష్యూరెన్స్ ఇచ్చారు. అలాగే డిపార్ట్మెంట్లో తప్పు చేసిన వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి ఎంక్వైరీ కండక్ట్ చేస్తామని చెప్పారు. అలాగే ఈ కుటుంబానికి కాంపెన్సేషన్ ఇచ్చే విషయంలో కూడా ప్రభుత్వానికి తెలియజేసి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. అలాగే లోకల్ పోలీస్ స్టేషన్లో ఇంకా ఫర్దర్ హరాస్మెంట్ ఏమి లేకుండా ఇప్పటికిప్పుడే ఆదేశాలు ఇస్తామని చెప్పారు. కాబట్టి ప్రస్తుతానికి ఈ విషయాన్ని ఈ నెలాఖరు వరకు వేచి చూస్తాం. ఆయన తీసుకునేటువంటి ఫైనల్ నిర్ణయం ఈ కేసు విషయంలో, దాన్ని బట్టి ఇంకా నెక్స్ట్ స్టెప్స్ ఏం తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి అనే దాని గురించి ఆలోచిస్తాం. దీనికి సహకరించినందుకు మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు.
Okay.